జయకేతనం ముకటికంతు ఒక్కటైన చేతనం జీవన చావణీలు చాదు వార కవి न चाव चानुबान कवि गाय దినోత్సవ శుభాకాంక్షలు ఆర్మూర్ పట్టణ మరియు నిజవర్గ ప్రజలందరికీ కూడా తెలంగాణ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియస్తూ ఉన్నాం అదేవిధంగా ఈ తెలంగాణ రావడానికి రాష్ట్రంలో ఎందరో విద్యార్థులు ఎందరో మేధావులు ప్రాణాలు అర్పించడం జరిగింది అదేవిధంగా సకల జనుల సమ్మెలు కానీ ఉద్యోగస్తులు కానీ ప్రతి ఒక్కరు తెలంగాణ నివసించే ప్రతి పౌరులు సబ్బన్న వర్గాలందరూ కూడా తెలంగాణ పోరా పోరాడి సాధించుకున్న తెలంగాణలో మరి తెలంగాణ వచ్చిన తర్వాత మరి ఆ కేసీఆర్ ద్వారా పదేళ్ళు పరిపాలించి మిగులుబడి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసి ఈ తెలంగాణని చివరిగా బీఆర్ తర్వాత తీసుకుపోయే పరిస్థితి తీసుకొచ్చిండు ఆయన తర్వాత మరి ఇంకో దొర వచ్చిండు ఈ పొట్టిదూర ఈ దొర రేవంత్ రెడ్డి దొర వచ్చిన తర్వాత ఈయనే మన మారుస్తాడని ప్రజలు నమ్మితే ఈయన కూడా ఆయన కంటెక్క పెద్ద దొర ఉన్నాడు ఈయన ఈయన కూడా ఎక్కడ అప్పులు తేవాలా ఎప్పుడు ఎట్లా సంపాదించుకోవాలా ఎట్లా కాంగ్రెస్ వాళ్ళు జీవిత కాలం ఇదే విధంగా సంపాదించుకోవాలా ఎట్లా అక్రమంగా ఈ తెలంగాణ బాగు చేయాలనే ఆలోచన కూడా ఈ ఇద్దరికి కూడా లేదు రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీని అధికారంలో తెలంగాణ ప్రజలు తీసుకురావాలని ఆలోచిస్తున్నారు భారతీయ జనతా పార్టీ డబ్బులింజన్ సర్కారు వస్తేనే ఈ తెలంగాణ మళ్ళీ మిగులు పరిచే రాష్ట్రంగా ఆవిర్భవిస్తుంది అంతవరకు ఈ తెలంగాణలో మనం అందరం కూడా వేచి చూడాల్సిందే ఈ కాంగ్రెస్ను ఈ టీఆర్ఎస్ను తరిమి తరిమి కొట్టాల్సిందిగా ప్రజలందరినీ కూడా మేము వేడుకుంటా ఉన్నాం భారత్ మాతాకి జై